హాయ్ అండి, this is Lakshmi. ఆధ్యాత్మికంగా పంచారామాల్లో ఒకటైన samarlakota Bhimeswara స్వామి ఆలయం దేశవ్యాప్తంగా ప్రముఖ ఆలయాల్లో ఒకటి. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ భీమేశ్వరుని కుమారస్వామి ప్రతిష్ఠించడం వల్ల కుమారరామ bhimeswaram అనే పేరు వచ్చిందని చెబుతారు. క్రీస్తు శకం 892 నుండి 921 వరకు మొదటి చాళుక్య భీమనపాలుడు కుమారరామాన్ని రాజధానిగా చేసుకుని రాజ్యపాలన చేశాడు. ఇతడికి భీమేశ్వరుడి మీద అమితమైన భక్తి. ఆలయానికి ప్రాకార మండపాలు నిర్మించారు. సామర్లకోటలోని భీమేశ్వరాలయం నిర్మాణ శైలిలో ద్రాక్షారామంలోని భీమేశ్వరాలయాన్ని పోలి ఉంటుంది. మరి ఆలయ విశేషాలను చూసేద్దామా? ఇక్కడ స్వామివారు లింగ రూపంలో దర్శనమిస్తారు. ఇక్కడ అమ్మవారు బాల త్రిపుర సుందరిగా పూజలు అందుకుంటుంది. అపురూప సౌందర్యవతైన ఈ మాతను చూడడానికి రెండు కళ్ళు చాలవు. ఆలయంలో ఊయల స్తంభం నేటికీ ఊగుతూనే ఉంటుంది. గుడిలో స్వామివారికి ఎదురుగా మండపంలో ఉన్న నంది విగ్రహం ఏకశిలచే చెక్కబడి ఉన్నది. ఆలయంలోని మండపం 100 రాతి స్తంభాన్ని కలిగి ఉన్నప్పటికీ శిల్పి తన శిల్ప కళా వైవిధ్యంతో నిర్మించడంతో ఏ రెండు స్తంభాలు ఒకేలా ఉండకపోవడం గమనార్హం. ఇక్కడ శివలింగం నున్నపు రాయిచే నిర్మితమై తెల్లని రంగులో చూడముచ్చటగా ఉండి భక్తుల్ని ఆకర్షిస్తోంది. 1340 1466 ప్రాంతంలో రాజ్యపాలన చేసిన కాకతీయరాజు ఈ ఆలయంలో కొంత భాగాన్ని పునర్నిర్మించినట్లు తెలుస్తోంది. కోటగోడ లాంటి ప్రాకారం లోపల అంతే ఎత్తుగల రెండవ ప్రాకారం ఉంది. ప్రాకార ముఖద్వారం సమీపంలో ప్రాచీన సరోవరం, వెనుక భాగాన పెద్ద రాతి స్తంభం ఉన్నాయి. ఈ ఆలయం గర్భాలయం, అంతరాలయం, ముఖమండపం అనే మూడు భాగాలుగా ఉంటుంది. విశాలమైన ప్రాకారాలతో, 4 ద్వారాలతో, కోనేటి జలాలతో, చాళుక్యుల శిల్పకళా నైపుణ్యంతో అలరారుతున్న ఈ క్షేత్రాన్ని దర్శించగానే మనసుకు ఎంతో ఆహ్లాదం, ఆనందం కలుగుతాయి. దేవాలయం లోపల ప్రాకారంలో వినాయకుడు, కాలభైరవుడు, వీరభద్రుడు, మహాకాళి, శనీశ్వరుడు, నవగ్రహాలు కొలువై ఉండడం చూస్తారు. ప్రధాన ద్వారానికి ఎడమవైపు బాలత్రిపుర సుందరి అమ్మవారు, కుడివైపున ఊయల మండపం కనిపిస్తాయి. గర్భగుడిలో రెండో అంతస్తు వరకు పెరిగిన 14 అడుగులు భీమేశ్వరుడి శివలింగం నయనానందాన్ని కలిగిస్తోంది. చాళుక్య వంశానికి చెందిన విక్రమాదిత్యుని పుత్రుడు చాళుక్య భీమేశ్వర కుమారరామం పేరు మీదుగా ఇక్కడ శివుడికి చాళుక్య కుమారరామ భీమేశ్వరాలయం అని వ్యవహారంలోకి వచ్చినట్లు తెలుస్తుంది. నిర్మాణ సమయంలోని ఈ శివలింగం అంతకంతకు పెరిగిపోతుండడం గమనించి శిల్పులు శివలింగం పై భాగాన చీలకొట్టారనే కథ స్థానికంగా వినిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఉన్న కోనేరు కూడా చూడడానికి ఎంతో ఆహ్లాదభరితంగా ఉంటుంది. భక్తులు స్నానం ఆచరించడానికి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కార్తీక మాసంలో ఈ కోనేరులో స్వామివార్ల అమ్మవార్ల తెప్పోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తారు. గుడి లోపల స్వామివారికి ఎదురుగా ఉన్న మండపంలో 6 అడుగుల ఎత్తులో నంది విగ్రహం ఏకశిలచే చెక్కబడింది. ఆలయంలోని మండపం 100 రాతి స్తంభాలను కలిగి ఉంది. రెండో అంతస్తు వరకు దాదాపు 14 అడుగులున్న శివలింగం ఉంది. శివలింగం ఆధారం క్రింది గదిలో ఉండగా లింగ అగ్రభాగంపై కప్పును చీల్చుకుని మొదటి అంతస్తు వరకు ఉంటుంది.
భక్తులు పూజలు అర్చనలు ఇక్కడే నిర్వహిస్తుంటారు. మొదటి అంతస్తులో ఉన్న లింగ దర్శనం తర్వాత కింద ఉన్న లింగ పాదాన్ని దర్శించుకుంటారు. ఆలయం పడమటి గోడలో అమర్చిన గణపతి విగ్రహం ఉంది. ఈ గణపతి నాభిలో వజ్రం ఉండేదట. ఆ రోజుల్లో ఈ వజ్రం నుండి వచ్చే కాంతులే రాత్రిపూట భక్తులకు మార్గదర్శకంగా ఉండేవట. అందుకే ఈ గణపతి వజ్ర గణపతి అయ్యాడు. ఈ ఆలయ నిర్మాణంలో మరో విశేషం ఏమిటంటే చైత్ర వైశాఖ మాసాల్లో సూర్యదేవుని కిరణాలు ఉదయం పూట స్వామివారి పాదాలను, సాయంత్రం పూట అమ్మవారి పాదాలను తాకుతాయి. ఇక్కడ భీమగుండంలో స్నానం చేస్తే సర్వపాపాలు పోతాయని భక్తుల నమ్మకం. మహాశివరాత్రి గొప్ప ఉత్సవం నిర్వహిస్తారు. ఇక్కడ స్వామివారికి బాలా త్రిపుర సుందరికి వైభవంగా వివాహ మహోత్సవం జరిపిస్తారు. 5 రోజుల పాటు జరిగే ఈ వేడుకల్లో స్వామివారిని నంది వాహనంపై, అమ్మవారిని సింహాసనంపై ఊరేగిస్తారు. ఈ కళ్యాణోత్సవాన్ని తిలకించడానికి చుట్టుపక్కల ప్రాంతాల్లోని ప్రజలు అధిక సంఖ్యలో వస్తుంటారు. ఒక కార్తీక మాసంలో కూడా ఇక్కడ పూజలు, అభిషేకాల ఉత్సవాలు విరివిగా జరుగుతాయి. ఈ కార్యక్రమాల్లో పాల్గొంటే భక్తులు పునీతులవుతారు. ఈ దేవాలయం కాకినాడకు 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. మీరు కూడా ఒకసారి దర్శించి చూడండి. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.